బైబిల్లో ఉన్న సత్యం ప్రకటిస్తుంటే చాలామందికి నచ్చట్లేదు. వాళ్ళకి అర్థం కాకపోతే అర్థం కాలేదని క్వశ్చన్ అడగట్లేదు, డౌట్ అడగట్లేదు. కానీ వాళ్ళకి అర్థమైనట్టుగా ప్రజలను మభ్యపెట్టడానికి వీడియోలు మాట్లాడి రిలీజ్ చేసేసుకుంటున్నారు. సరే, ఇవన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, పబ్లిక్లో డౌట్ క్లాస్ పెడతానని చెప్పాను కదా. ఫస్ట్ ఒక ఒక వీడియో చూడండి, ఎవరో తెలియదు, ఒక ఆయన పాస్టర్ గారు, ఆయన మాట్లాడుతూ ఒక వీడియో ఒక కౌంటర్లా చేశాడు. ఇది ఎప్పుడో పాత వీడియో అనుకుంటాను ఇది, మరి ఎవరిని ఉద్దేశించి మాట్లాడారో తెలియదు ఇది. సో దాన్ని నా వీడియోకి లింక్ చేసి దాన్ని బాగా వైరల్ చేస్తున్నారు. ఫస్ట్ ఆ వీడియో ఒకసారి చూడండి, తర్వాత నేను మాట్లాడతాను.
ఉన్న పనులన్నీ పక్కన పెట్టి ఇరవై ఐదో తేదీ నువ్వు కాకినాడ వస్తున్నావు కదా అంబేద్కర్ భవన్కి, I come there, నేను వస్తాను అక్కడికి. నువ్వు కూర్చో, మన ఇద్దరం వేదిక మీద కూర్చుందాం. నువ్వు చెయ్యినా నా కళ్ళ ముందు, నేను వస్తూ వస్తూ మన సంఘాలలో ఉన్న విశ్వాసుల్లో గుడ్డివారిని కుంటివారిని తీసుకొస్తాను. సంఘాల్లో ఉన్న విశ్వాసులు తీసుకొస్తాను, బయట వాళ్ళు కాదు, వాళ్ళ సేవకులతో సహా తీసుకొస్తాను. వాళ్ళ ఖర్చులన్నీ నావి, వాళ్ళ భోజనాలు నావి, మొత్తం నావి. వెళ్ళేటప్పుడు ఒక్కో సేవకుడికి నేను కానుకిచ్చి పంపిస్తాను. ఆ వచ్చిన కుంటివారికి గుడ్డివారికి కూడా నేను కానుకలు ఇచ్చి పంపిస్తాను.
కనుక మేము ఒకరిని తీసుకొస్తాం, స్వస్థపరచంటారు. స్వస్థపరచండి, వాడికి స్వస్థపరిచే వరం ఉంటే కనుక స్వస్థపరచమని నేను నా- నా చర్చిలోంచి ఒకరిని తీసుకొస్తానంటారు. మంచిది, నువ్వు తీసుకురా. నీ సువార్తకు శక్తి ఉంటే, నీ జ్ఞానానికి శక్తి ఉంటే ఒక మాంత్రికుని నేను తీసుకొస్తా మార్చు నువ్వు. లీడర్ని తీసుకొస్తా మార్చు నువ్వు. ఒక పీఠాధిపతిని తీసుకొస్తా మార్చు నువ్వు. ఒక ఫరోని తీసుకొస్తా నువ్వు మార్చు. ఒక ఏశావుని తీసుకొస్తా, నీకు దమ్ముంటే మార్చు. నీ సువార్తకే, నీ జ్ఞానానికే, నీ సత్యవాక్యకే శక్తి లేనప్పుడు నువ్వు ఎలా సత్యవాక్యం ప్రకటిస్తున్నావు అని నేను అడిగితే నిన్ను, నీ సువార్తకు బలం లేదా? నీ జ్ఞానానికి బలం లేదా? నేను సత్యం కొరకు పుట్టాను, సత్యం కొరకు మరణిస్తాను.
చూశారు కదా. సో ఈ వీడియో చూడగానే మీకు ఏమనిపిస్తుంది అంటే, అవును కరెక్టే కదా, చాలా బాగా కౌంటర్ వేశాడు, చాలా బాగా అడిగాడు అనిపిస్తుంది. కానీ సత్యం తెలిసిన వాళ్ళు, బైబిల్ బాగా ధ్యానించేవాళ్ళు, బైబిల్ బాగా అర్థం చేసుకున్న వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటివి నిలబడవు. ఇప్పుడు మీకు ఒక పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి, చాలా సింపుల్గా. నాకు వాక్యం ప్రకటించడం వచ్చు, నేను వాక్యం బాగా నేర్చుకున్నాను, నాకు వాక్యం బాగా తెలుసు అని ఎవరైనా మీ ముందుకు వచ్చి చెప్పారనుకోండి, మీరు వెంటనే ఏమనొచ్చు? అవునా, అయితే నాకు వాక్యం చెప్పు వింటాను, నువ్వు ఎంత బాగా వాక్యం చెప్తావో వింటాను, నీకు ఎంత వాక్యం తెలుసో వింటానని అని అడగటం తప్ప రైటా? మీరు చెప్పండి. అది తప్పు కాదు కదా. ఆ తప్పు కానప్పుడు నా దగ్గర అద్భుతాలు చేసే శక్తి ఉంది, నా దగ్గరకు వస్తే సూచక్రియలు జరుగుతున్నాయి, నా దగ్గరికి మాత్రమే రండి, ఇంకా మిగిలిన చర్చిలకు వెళ్తే నాకు తెలియదు, కానీ నా దగ్గరకు వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు అద్భుతాలు సూచక్రియలు జరుగుతాయి, ఆ వరం నాకు దేవుడిచ్చాడు అని ఎవరైనా పబ్లిసిటీ చేసుకుంటున్నప్పుడు, అవునా అయితే మేము వస్తాం, మాకు కూడా అద్భుతాలు సూచక్రియలు చేస్తావా అని అడగటం తప్ప తప్పు కాదు కదా. వాక్యం ప్రకటించడం వచ్చు అన్నప్పుడు వాక్యం ప్రకటించమని అడగడం ఎలా తప్పు కాదో, నేను అద్భుతాలు సూచక్రియలు చేస్తాను అన్నప్పుడు అయితే మాకు కూడా చెయ్యండి బాబు అని సవాలు ఛాలెంజ్ కాదు, బ్రతిమలాడి అడగటం తప్ప తప్పు కాదు కదా, రైట్. అలాగే సువార్త ద్వారా మారటానికి రుజువు ఏంటంటే చర్చికొచ్చే విశ్వాసుల జీవితం సాక్ష్యం. పాత జీవితం ఉంటుంది, కొత్త జీవితం ఉంటుంది. పాత బ్రతుకులో ఉన్న సౌలు, కొత్త బ్రతుకులో ఉన్నటువంటి పౌలు. అలాగా అద్భుతాలకు కూడా మరి సాక్ష్యం ఏంటి అనడానికి, అద్భుతం జరిగింది అనడానికి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఏమయ్యా నువ్వు అద్భుతం చేసావా అంటే, అవును అదిగో గుడ్డివాడు ఇప్పుడు కళ్ళున్నాయి అంటే పాత అవయవాలు కొత్త అవయవాలు, అదనమాట విధానం. అలాగే సువార్త వల్ల కలిగే మార్పు హృదయానికి సంబంధించింది. అక్కడ మార్పు లేకపోయినా నటించడానికి అవకాశం ఉంది. కానీ అద్భుతాలు సూచిక్రియలు జరిగినప్పుడు నటించడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ క్లియర్గా కొత్త అవయవాలు వచ్చేసి ఉంటాయి కాబట్టి నటించడానికి అవకాశం లేదు. ఏసయ్య అందరికీ అవయవాలు ఇచ్చేశారు కదా కొత్తవి, ఏవి కళ్ళు లేనోళ్ళు కళ్ళు, కాళ్ళు లేనోళ్ళు కాళ్ళు ఇచ్చేశారు కాబట్టి క్లియర్గా అక్కడ రుజువు కనపడుతుంది. కానీ సువార్త ద్వారా ఒక వ్యక్తి మారాడా లేదా అనడానికి రుజువు కనపడదు. వాళ్ళు వేషధారులుగా కూడా ఉండి నటించవచ్చు. ఈరోజు క్రైస్తవ్యంలో చాలామంది సరైన మార్పు లేకుండా నటిస్తున్నారు కాబట్టే కదా చెవిగలవాడు ఆత్మ చెప్పు మాటలు వినుగాక అని ప్రకటన గ్రంథంలో జీవిస్తున్నావు అని పేరు మాత్రం ఉన్నది కానీ నువ్వు మృతుడు అన్నాడు. దానికి దీనికి కంపేర్ చేయడానికి అసలు కుదరదు. అది హృదయ సంబంధమైంది, ఇది శరీర సంబంధమైంది. అదేమో అదృశ్యమైనది, ఇదేమో దృశ్యమైనది. ఇది కూడా లేకుండా, ఈ జ్ఞానం లేకుండా కంపేర్ చేసి కౌంటర్లు వేద్దాం అనుకుంటున్నారంటే మరి ఏమనాలి అలాంటి వాళ్ళని? ఇక మరో పాయింట్, సువార్త ప్రకటన చేయమన్నటువంటి దేవుడు ఎవరైతే ప్రకటించడానికి ముందుకొచ్చారో వాళ్ళతో నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష, మీరు మీ మాట వినకపోతే మీ పాదాలు ధూళి దులిపేసుకుని వచ్చేయమన్నాడు. కానీ స్వస్థత వరం ఇచ్చాను అని చెప్పిన దేవుడు పనిచేస్తే పని చేస్తుంది, లేకపోతే ఛార్జింగ్ లేకపోతే పని చేయదు, మరి దానికి నేను ఏం చేయలేను అన్నట్టు ఎక్కడా చెప్పలేదు. దానికి మళ్ళీ విశ్వాసం కావాలి, విశ్వాసం లేకపోతే వరం పనిచేయదు అని కూడా చెప్పలేదు. ఎందుకంటే అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం మొదటి వచనంలో ఆ కుంటివాడికి విశ్వాసమే లేదు, కానీ విశ్వాసం లేకపోయినా వాళ్ళు స్వస్థత వరం పనిచేసింది. అలాగే పొప్లి తండ్రికి ఆ ద్వీపంలో ఆ విశ్వాసం ఉన్నట్టుగా లేదు, కొత్తగా వెళ్ళాడు అక్కడికి పౌలు భక్తుడు, వాళ్ళు అన్యులే. సో వాళ్ళకు కూడా వరం పనిచేసింది. సో కాబట్టి అన్యజనులకు కూడా దేవుడు మేలు చేస్తున్నాడు, వాళ్ళ మీద కూడా సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, తన శక్తిని బట్టి వాళ్ళకే వర్షాన్ని కురిపిస్తున్నాడు. దీన్ని బట్టి అన్యజనులకు కూడా దేవుడు మేలు చేస్తున్నాడు, ఆయన అందరికీ ఉపకారి. కానీ విశ్వాసం లేకుండా దేవుని రాజ్యంలోకి ఎవడో రాలేడు. విశ్వాసం లేకుండా కూడా వాళ్ళకి అద్భుతాలు జరగవచ్చు, సూచక్రియలు జరగవచ్చు వరం ఉన్న వాళ్ళతో. కానీ వాక్యం చెప్పడం వచ్చినా విశ్వాసం లేకుండా ఎవడూ దేవుని రాజ్యంలో ప్రవేశించడు, దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఈ కంపారిజన్ అనేది చాలా తప్పు. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాలు సూచక్రియలు ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించిన వాక్యం విని చాలామంది మారు మనసు పొందలేదు. ఈ విషయాన్ని అందరూ గుర్తించండి. ఇలాంటి అసత్య ఆలోచన విధానాన్ని దయచేసి మార్చుకోండి. ఇది కరెక్ట్ కాదు అసలు. వాక్యం తెలియకుండా ఇలాంటి కౌంటర్లు పెడితే ఇదిగో ఈ విధంగా తేలిపోతారు. అయినా నిజంగా జరిగే దేవుని కార్యాలను మనం ఎందుకు నమ్మని చెప్పండి? నిజంగా దేవుని కార్యం జరిగితే మనం అందరం నమ్ముతాం, తప్పకుండా నమ్ముతాం. కళ్ళ ముందు దేవుని కార్యం కనబడుతుంటే ఎవరు నమ్మకుండా ఉంటారు చెప్పండి? దానివల్ల దేవునికే కదా మహిమ. ఏ విషయంలో కూడా అబద్ధాలు వద్దు, మోసం చేయొద్దు ప్రజల్ని, వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకోవద్దు, చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు, వాక్యపు నమూనాకు వ్యతిరేకంగా వెళ్ళొద్దు అని చెప్తున్నాను తప్ప నిజంగా దేవుని అద్భుతం, నిజంగా దేవుని కార్యం జరుగుతుంటే ఎవరో కాదనగలరు, ఎవరు దాన్ని తప్పు పట్టగలరు, ఎవరు దాన్ని వద్దంటారు చెప్పండి. కనీస జ్ఞానం లేకుండా ఇలా ప్రతిదానికి ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నం చేయకూడదు కదా. ఇలాంటి వాటిని నేనే కాదు, దైవజనులు ఏసన్న గారు కూడా ఖండించారని చెప్పాను కదా. ఇంకా చాలామంది ఖండించారు. చూడండి, ఆ వీడియో కూడా చూడండి.
ఆజ్ఞాపిస్తున్నాను అని అంటే నలుగురిని వెనకబెట్టి ఈ మనిషి పడిపోతా ఉంటే వాళ్ళు నలుగురు పట్టుకోవాలా, దుప్పటి కప్పాలా. అంటే భక్తి అంతా ఇతనిలోనే ఉన్నట్టు. ఇది యేసు ప్రభు ద్వారా కలిగింది కాదు, నా ద్వారా ఏదో కలుగుతుందని చూపించుకునేదానికి గారడిలాగా. నలుగురు వెనకుంటే నేను పడిపోయినా వాళ్ళు పట్టుకుంటారని నాకు తెలుసు కదండి. అప్పుడు ఎందుకు పడిపోను? పడిపోతా. మాయ మాయ. బైబిల్ అంటుంది, ప్రతి ఒక్కరిని నా సిలువ వైపు మీరు తీసుకుని రండి.
ఇంకా చాలామంది చాలా మాట్లాడుతున్నారు. అన్నింటికీ సమాధానాలు ఇస్తాను. వీలైతే లైవ్లో అందరినీ కూర్చోబెట్టి మీరు అడిగే ప్రతి దానికి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ప్రార్థన చేయండి. నాకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదు. అందరూ సత్యంలో ఉండాలన్నదే నా కోరిక. నా మీద వీడియోలు పెట్టే వాళ్ళని కూడా పెట్టుకునివ్వండి. దేవుడు నా ద్వారా ఇంకా వాళ్ళు పెట్టడం ద్వారా ఇంకా చాలా సంగతులు ప్రపంచానికి తెలియచేయడానికి దేవుడు వాళ్ళని ప్రేరేపిస్తున్నాడేమో. మంచిది. God bless you all. Love you all. Thank you. God bless you.